జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ. హాయ్ హాయ్ గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ. లోకం నలుమూలలా లేదయ్యా కులాస, దేశం పలువైపులా ఏదో రభస, మోసం జనసంఖ్యలా ఉందయ్యా హమేష, పాపం హిమగిరులుగా పెరిగెను తెలుసా. చిట్టి ఎలుకను ఎక్కి గట్టి కుడుములు మెక్కి చిక్కు విడిపించగ నడిపించగ చెయ్యి తమాషా.
గం గణపతి గం గణపతి గం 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 గణపతి.
జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ. హాయ్ హాయ్ గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ.
సమర్పయామి. మళ్ళా పుష్పాలక్షతలు వేయండి. పాదయోః పాద్యం సమర్పయామి. కొంచెం కలసలో నీళ్లు తీసుకొని పువ్వుతో చిలకరించండి గణపతి మీద. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. శ్రియం శ్రీ మహాగణాధిపతే నమః. దివ్యశ్రీ చందనాన్ని ధారయామి. పుష్పాలు తీసుకోండి. ఆయనే దేపరాయణి దూర్వారోహంతు పుష్పిణే ప్రదాశ్చ పుండరీకాయ సముద్రేశ గృహాయ మే శ్రీ మహాగణాధిపతే నమః. పుష్పాన్ని పూజయామి.
పైన పైన
అలాగే పసుపు కుంకుమ తీసుకోండి. గౌరం కుంకుమ పకిలం సుతిలకం వ్యాపాండకండస్థలం శ్రీ మహాగణాధిపతే నమః. హరిద్రకుంకుమాన్ సమర్పయామి. అక్షతలు తీసుకోండి. శ్రీ మహాగణాధిపతే నమః ఉండండి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధి ప్రదాయకాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. షోడశనామ పూజాం సమర్పయామి. నమస్కరోమి. నమస్కారం చేసుకోండి. పుష్పాలు అక్షతలతో పూజ చేసేసి ఆగ్రేయ సర్వదేవానాం ధూపాయం ప్రతిగృహ్యతాం ధూపమాగ్రాపయామి.
రెండు ఒకటి
శ్రీ మహాగణాధిపతయే నమః.
రెండు ఒకటి
వినాయకుడు కొంచెం చూపెట్టేసి ధూపాన్ని ఇచ్చి దానిని స్థిరమైనటువంటి స్థలంలో ఉంచండి. తదంగత్వేన సాక్షాత్ దీపం దర్శయామి. అక్షతలు పుష్పాలు తీసుకుని వెలిగించినటువంటి దీపానికి వేసి నమస్కారం చేయండి. ఓం సాధ్యం త్రివర్తసంయుక్తం వహ్నినాయుజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోకం భక్త్యాయం ప్రవక్ష్యామి దేవా పరమాత్మనే త్రాహిమాన్నకాద్వారా దివ్య జ్యోతిర్నమోస్తుతే.
అరటిపండు చిన్న అరటిపండు ఉంది. నేను ఇస్తావా? నువ్వు ఎందుకు నువ్వు ఆరతి ఇచ్చి నాకు?
శ్రీ మహాగణాధిపతే నమః. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీప అనంతరం శుద్ధ ఆచమని సమర్పయామి. పుష్పంతో నీళ్లు విడిచిపెట్టండి. నైవే అరటిపళ్ళు కూడా చిన్న తొక్క తీసేసి నివేదన చేయండి. పువ్వుతో నీళ్లు వేయండి వాటి మీద. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అమృతమస్తు అమృతోవస్తనమసి భక్ష్యాన్ గోహ్యాన్ లోహ్యాన్ చ హ్యాన్ నానావిధ అమృత నైవేద్యాన్ని నివేదయామి. శ్రీ మహాగణాధిపతే నమః. ఓం ప్రాణాయ స్వాహ.
ఈ మంత్రాలు చెబుతూ ఐదు సార్లు స్వామికి చూపెట్టండి. ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే అమృతపాణిం సమర్పయామి. రెండు సార్లు పుష్పంతో నీళ్లు విడిచిపెట్టండి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖవాసనార్థం దివ్య తాంబూలాన్ని సమర్పయామి. ఆకు చెక్క పెట్టండి. పూగీ వలసగ పోరే నాగవల్లీదలయుతం ముక్తాచూర్ణియుక్తం తాంబూలం ప్రతిగృహీతాం. తాంబూలాన్ని సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. తాంబూలాన్ని సమర్పయామి. వేదాహమేత కర్పూర నీరాజనం. హారతి కర్పూరం వెలిగించండి. శ్రీ మహాగణాధిపతయే నమః. ఘంటారాధన చేస్తూ హారతిని వినాయకుడికి చూపెట్టండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మంగళం ఫాలచంద్రాయ పార్వతీనందనాయ మంగళం. శ్రీ మహాగణాధిపతయే నమః. వేదాహమేత కర్పూర నీరాజనం దర్శయామి. హారతిలో కొంచెం నీరు చిలకరించేసి భగవంతుడికి మనస్ఫూర్తిగా ఇచ్చి మీరు కూడా కళ్ళకద్దుకోండి. తర్వాత పుష్పాలు అక్షతలు చిల్లర పైసలు పట్టుకొని ఈ విధంగా మంత్రం చెప్తూ సువర్ణ మంత్ర పుష్పం ఆయుర్దేహి యశోర్దేహి శ్రియం సౌఖ్యంచ దేహమే పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాన్ దేహమే గణనాయక శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నతస్య న జాయతే. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే. చిల్లర పైసలు కూడా గణపతి మీద వేసి నమస్కారం పెట్టండి. తదనంతరం ఒకసారి నిల్చొని ప్రదక్షిణ చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని పరిశింతే పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవ తతి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో గణాధిప. సాష్టాంగ నమస్కారాన్ని సమర్పయామి. పుష్పాభ్యాం కర్ణాభ్యాం ప్రణామష్టాంగముచ్యతే. శ్రీ మహాగణాధిపతయే నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. అపరాధ క్షమాపణ నమస్కారాన్ని సమర్పయామి. ఒక పుష్ప శ్రీ మహాగణాధిపతి దేవత సుప్రీత సుప్రసన్న వరదా భవతు. సర్వం శ్రీ మహాగణాధిపతి దేవతార్పణమస్తు. తర్వాత వినాయకుడి దగ్గర ఉండేటటువంటి పుష్పాల అక్షతలు కూడా శిరస్సు మీద వేసుకొని నమస్కారం చేసుకోండి. రేకాని సముద్రస్య గృహాయమే. వినాయకుడు ఉండేటటువంటి ఆకును గాని పళ్ళెంతో గాని తీసి ఒకసారి పైకెత్తండి. ఓం యజ్ఞాని.
శ్రీ వినాయక చవితి వ్రత కథ ప్రారంభం. పూర్వకాలంలో శౌనకుడు మొదలైనటువంటి మునులు విఘ్నేశ్వర ఉత్పత్తిని, వినాయక చవితి గొప్పతనాన్ని, ఆ రోజు చంద్రదర్శనం వల్ల కలిగే దోష కారణాలను, దాని నివారణను విపులంగా తెలుసుకోవాలనే ఉత్సాహం కొద్దీ మునిశ్రేష్ఠుడైనటువంటి సూత మహాముని వద్దకు వెళ్లి ఈ విషయాలన్నీ కూడా తమకు తెలియచేయవలసిందిగా కోరడంతో సూత మహర్షుల వారు చెప్పడం ప్రారంభించారు. నాయనలారా, పూర్వం గజరూపం కలిగినటువంటి గజాసురుడు అనే రాక్షసరాజు శివుని కోసం గొప్ప తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చిన పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరం కోరుకోమనగానే గజాసురుడు ఆనందంతో ఉక్కిరిబిక్కిరవుతూ పరమేశ్వరుడిని స్తుతించి ప్రార్థించి అతని అనుగ్రహాన్ని పొందినవాడై, స్వామి, నీవు ఎల్లప్పుడూ కూడా నా ఉదరంలోనే కొలువు ఉండాలి, నాలోనే ఉండిపోవాలి తీర్చడం కోసం గజాసురుని కడుపులో ప్రవేశించి సుఖంగా ఉన్నాడు.
ఇక్కడ కైలాసంలో చూస్తే పార్వతీదేవి తన భర్త జాడ తెలియక అనేక చోట్ల పలు విధాలుగా వెతికిస్తూ కొంతకాలానికి గజాసురుని గర్భంలో తన భర్త బందీ అయి ఉన్నాడన్న సంగతి తెలుసుకుని బయటికి రప్పించే మార్గం తెలియక పరితపిస్తూ విష్ణుమూర్తిని ప్రార్థించింది. తన భర్త పరమేశ్వరుని వృత్తాంతం అంతా కూడా చెప్పి శ్రీహరిని శరణు కోరింది. మహాత్మా, గతంలో నీవు భస్మాసురుని బారి నుంచి నా పతిని రక్షించి నాకు అప్పగించావు. ఇప్పుడు కూడా ఏదైనా ఉపాయంతో నా భర్తను రక్షించగల సమర్థుడివి నీవే స్వామి. వెంటనే ఏదో ఒకటి చేయమని విలపించే పార్వతికి శ్రీహరి అభయం ఇచ్చాడు. నేనున్నాను, నీకెందుకు భయం అంటూ ఆమెను ఊరడించి పంపించాడు. అప్పుడు శ్రీహరి బ్రహ్మాది దేవతల్ని పిలిపించి గజాసురుని సంహారానికి గంగిరెద్దు మేళమే సరైన ఉపాయంగా భావించి నందిని గంగిరెద్దుగా అలంకరించి దేవతలందరితోనూ తల ఒక వాయిద్యాన్ని ధరింపచేసి తాను మాత్రం చిన్ని చిన్ని గంటలు సన్నాయి ధరించి గంగిరెద్దుల ఆటగాడిగా పాత్ర ధరించి గజాసురుని నగరాన్ని చేరి అక్కడ ముఖ్యమైన వీధుల్లో జగన్మోహనకరంగా ఈ గంగిరెద్దుల ఆట ఆడిస్తూ ఉంటే ఊరి జనులంతా కూడా మైమర్చిపోతున్నారు ఈ ఆటను చూస్తూ. సరే, గజాసురుడు మరి ఆ రాజ్యానికే రాజు కదా. ఈ వార్త రాజుగారి చెవిలో పడ్డంతో ఈ బృందాన్ని తన కోటకి రప్పించుకుని తన భవనం ముందు ఈ గంగిరెద్దుల మేళం ఆడించేందుకు ఏర్పాటు చేయించాడు. ఇక బ్రహ్మ, అగ్ని, ఇంద్రుడు మొదలైన దేవతలంతా కూడా తమ వాయిద్యాల ఘోషతో మంచి నాదాన్ని పలికిస్తూ ఉంటే జగన్నాటక సూత్రధార అయినటువంటి శ్రీహరి చిత్ర విచిత్రంగా నంది స్వరూపుడైనటువంటి గంగిరెద్దును ఆడిస్తూ ఉంటే గజాసురుడు పరమానంద భరితుడై ఉప్పొంగిపోయాడు. మీకేం కావాలో కోరుకోండి, ఇస్తానన్నాడు. అప్పుడు శ్రీహరి గజాసురుని సమీపించి, ఇది మామూలు గంగిరెద్దు కాదు, శివుని వాహనం అయినటువంటి నంది శివుణ్ణి వెతుక్కుంటూ వచ్చింది కాబట్టి శివుణ్ణి ఇచ్చేవయ్యా అనేసరికి ఆ మాటలకి గజాసురుడు ఒక్కసారిగా నిర్ఘాంతపోయాడు. ఈ వచ్చిన వాడు సామాన్యుడు కాదు, రాక్షసాంతకుడైనటువంటి విష్ణుమూర్తే అని గుర్తించి ఇక తనకి మరణం తప్పదు అని భావించిన వాడై తన ఉదరంలో ఉన్న శివుణ్ణి ప్రార్థించి ఒక కోరిక కోరాడు. అదేమంటే, స్వామి, నీ సన్నిధిలో మరణించడం కన్నా నాకు అదృష్టమే ఉంటుంది, కానీ నా శిరస్సును మూడు లోకాల్లోనూ పూజనీయం చేసి నా చర్మాన్ని నీవు ధరించాలి పరమేశ్వర అంటూ శివుణ్ణి వేడుకున్నాడు. శివుణ్ణి బయటకు పంపించడానికి గజాసురుడు అంగీకరించడంతో విష్ణుమూర్తి నందిని ప్రేరేపించగా తన పదునైన కొమ్ములతో గజాసురుడి పొట్టను చీల్చివేసింది నంది. గజాసురుని గర్భంలోంచి పరమేశ్వరుడు బయటకు వచ్చి విష్ణుమూర్తిని స్తుతించాడు. దానికి విష్ణుమూర్తి, పరమేశ్వర, నీవు లయకర్తవు, అయినా దుష్టులకు ఇలాంటి వరాలిస్తే పాముకి పాలు పోసినట్టు అవుతుంది సుమా, దుష్టుల్ని శిక్షించడమే మన కర్తవ్యం అంటూ హితోపదేశం చేసి ఈ బ్రహ్మాది దేవతల ద్వారా తెలుసుకుని ఎంతో ఆనందం చెంది తాను అభ్యంగన స్నానం కోసం సిద్ధమై తన భర్తను ఊహించుకుంటూ నలుగు పిండితో అనాలోచితంగా ఒక బాలుడు బొమ్మను చేసి దానికి ప్రాణం ఉంటే బాగుంటుందిగా అనుకుంటూ జగన్మాతకి సాధ్యం కానిదేముంది, ముచ్చటపడి ఆ పిండి బొమ్మకు ప్రాణం పోసింది. అమ్మా అని పిలిపించుకుని ఆనందించి తలస్నానం పూర్తయ్యే వరకు ఎవరిని లోపలికి రానివ్వద్దు అని చెప్పి ఆ వాకిలి ద్వారం వద్ద ఆ బాలుని కాపలా ఉంచింది. స్నానం పూర్తయిన తర్వాత ఆభరణాలు అలంకరించుకుంటూ పతి రాక కోసం తన మందిరంలో ఎదురు చూస్తూ ఉంది పార్వతీదేవి. ఇంతలో నందివాహనంపై రాని వచ్చాడు పరమేశ్వరుడు. వచ్చి లోనికి వెళుతున్నంతలో ద్వారం వద్ద కాపలా ఉన్న బాలుడు శంకరుడిని అడ్డగించి, నీవు ఎవరు, లోపలికి వెళ్ళరాదు, ఇది అమ్మ ఆజ్ఞ అంటూ బాలుడు, ఇది నా ప్రాంగణం, నన్ను అడ్డగించడం తప్పు, నన్ను వెళ్ళనీయమని శివుడు ఇలా ఎంతసేపు బుజ్జగించినా కూడా బాలుడు ఒప్పుకోకపోవడంతో పరమేశ్వరుడు చాలా కోపాన్ని పొందినవాడై బాలుని కంఠాన్ని త్రిశూలంతో నరికి లోనికి వెళ్ళాడు. ఇక పార్వతీదేవి తన భర్తను చూసి ఎదురు వెళ్లి అర్ఘ్యపాద్యాదులతో స్వాగతం పలికి వారిరువురు కూడా పరమానందభరితంగా ప్రియమైన మాటలతో ముచ్చట్లాడుకుంటూ ఉండగా బాలుని బ్రతికించేందుకై నిర్ణయించుకుని తనతో పాటు తీసుకొచ్చిన గజాసురుని శిరస్సును బాలునికి అతికించి ప్రాణం పోసి గజాననుడు అనే నామకరణం. ఇతడు సులభంగా తిరగడం కోసం అనింద్యుడు అని ఒక ఎలుకరాజు.
అన్ని వండుతున్నాయి కదా.
महागणपतिं महागणपतिं मनसा स्मरामि महागणपतिं मनसा स्मरामि महागणपतिं मनसा स्मरामि महागणपतिं मनसा स्मरामि वसिष्ठवामदेवादिवन्दितमहागणपतिं मनसा स्मरामि वसिष्ठवामदेवादिवन्दितमहागणपतिम्। महादेवसुतं महादेवसुतं गुरुगुहनुदो महादेवसुतं गुरुगुहनुदो मारकोटि प्रकाशं शान्तं దేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్యనాటకాదిప్రియం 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 మూషికవాహనమోదకప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహ.